జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో అంటే నువ్వు సీతను త్వరలోనే పొందుతావు రామా. విందో నామ ముహూర్తోయం రామా, ఆ ముహూర్తము వింద అనేటటువంటి ముహూర్తము. రావణాసురుడు చూసుకోలేదు ఆ విషయాన్ని, ఆ సమయాన్ని గురించి రావణాసురుడికి తెలియనే తెలియదు. కానీ వాడు చేసినటువంటి పనికి ఆ ముహూర్త బలం చేత త్వరలోనే రావణుడు నశిస్తాడు, సీత నీకు లభిస్తుంది. రామా, ఇక సీత కోసం నువ్వు ఏమాత్రమూ దుఃఖించనవసరం లేదు. నువ్వు త్వరలోనే క్షిప్రం హత్వా తం రాక్షసం రణే, ఆ రాక్షసుణ్ణి రావణాసురుడిని యుద్ధములో సంహరించి సీతను పొందుతావు అంటూ జటాయువు రామచంద్రుడితో మాట్లాడుతూ చాలా ప్రయాసపడుతూనే ఉన్నాడు జటాయువు. అప్పటికే ఇక మరణం ఆసన్నమవుతోంది జటాయువుకి. నోటిలో నుండి రక్తమాంసాలు వస్తూ ఉన్నాయి. ఆ అవస్థలో జటాయువు రాముడితో అంటూ ఉన్నాడు, రామా, సీతను ఎత్తుకుపోయినటువంటి రాక్షసుడు ఎవరంటే పుత్రో విశ్రవసః సాక్షాత్ భ్రాత వైశ్రవణస్య చ, సాక్షాత్తుగా కుబేరుని తమ్ముడు రావణాసురుడు అంటూ జటాయువు శ్రీరామచంద్రుడికి రావణుని గురించి చెబుతూ ఉన్నాడు. జటాయువు రాముడితో ఇలా చెబుతూ ఉన్నాడు, రామా, రావణాసురుడు సాక్షాత్తుగా కుబేరుని తమ్ముడు అని చెప్పి జటాయువు ప్రాణాన్ ముమోచ పతగేశ్వరః, ప్రాణాలు విడిచేశాడు. అయితే రాముడు జటాయువుని రావణాసురుడి పరాక్రమాన్ని గురించి అడిగాడు. రాముడు జటాయువుని రావణాసురుడు ఎక్కడ ఉంటాడో చెప్పమని కూడా అడిగాడు. కానీ జటాయువు ఆ వివరాలు చెప్పే కంటే ముందే ప్రాణాలు విడిచేశాడు. శ్రీరామచంద్రుడు చేతులు జోడించి జటాయువుని, జటాయో బ్రూహి బ్రూహి, చెప్పవా చెప్పవా అని అడుగుతూనే ఉన్నాడు. అలా అడుగుతూనే ఉన్నాడు. జటాయువు ప్రాణాలు శరీరంలో నుండి పోయి ఆకాశంలోనికి వెళ్ళి గాలిలో కలిసిపోయాయి. జటాయువు ఆ మరణ వేదనలో స నిక్షిప్య శిరోభూమౌ, తల నేల మీద వాల్చాడు. ప్రసార్య చరణౌ తదా, జటాయువు కాళ్ళు సాచాడు. విక్షిప్య చ శరీరం, శరీరమంతా విలవిల కొట్టుకున్నాడు. తలక్రిందులుగా నేల మీద పడిపోయి జటాయువు ప్రాణాలు విడిచేశాడు.
అలా ఉన్నటువంటి జటాయువుని, ఎర్రని కళ్ళు కలిగినటువంటి ఆ జటాయువుని, ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ జటాయువుని చూసి రామః సుబహుభిః దుఃఖేహ దీనః సౌమిత్రిం అబ్రవీత్. రాముడు తీవ్రమైనటువంటి దుఃఖముతో దీనంగా లక్ష్మణునితో ఇలా అంటూ ఉన్నాడు, లక్ష్మణ, ఈ దండకారణ్యములోనే ఎంతో కాలంగా నివసిస్తూ ఉండేటటువంటి ఈ జటాయువు ఈ దండకారణ్యంలోనే మరణించాడు. చాలా కాలమే, చాలా సంవత్సరాలే జీవించాడు. లక్ష్మణ, కాలోహి దురతిక్రమ, కాలాన్ని ఎవ్వరూ తప్పించుకోలేరు కదా లక్ష్మణ. లక్ష్మణ, ఈ జటాయువు మనకి మహోపకారము చేశాడు. సీతను కాపాడటం కోసమని రావణాసురుడి చేతిలో హతుడయ్యాడు. మమ హేతోహ అయం ప్రాణాన్ ముమోచ. లక్ష్మణ, ఈ జటాయువు నా కోసమని ప్రాణాలు విడిచాడు లక్ష్మణ. చూసావా లక్ష్మణ, కేవలం మనుష్యులలోనే కాదు, సకల జీవులలో, పశు పక్ష్యాదులలో కూడా ధార్మికులు ఉన్నారు, శూరులు ఉన్నారు. సత్బుద్ధి కలిగినటువంటి వారు, పరోపకారము చేయగలిగినటువంటి వారు కేవలం మనుష్యులలోనే కాదు లక్ష్మణ, సకల జీవరాశుల్లో ఉన్నారు అంటూ శ్రీరామచంద్రుడు లక్ష్మణునితో మాట్లాడుతూ ఉన్నాడు జటాయువు శరీరము ప్రక్కనే కూర్చొని. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.